Welcome to Vaartha360. నేను మీ ఈశ్వర్ని. ఈ చైనాకి తైవాన్కి మధ్య నెలకొన్న వివాదాల మూలంగా ప్రపంచంలోని ఆర్థిక పరిస్థితి కానీ లేదా రక్షణ రంగం మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది, అలాగే ముఖ్యంగా మన భారతదేశం మీద ఈ China Taiwan వివాదం ఎటువంటి ప్రభావాన్ని చూపుతుంది, అటు రక్షణ రంగంలో కానీ ఇటు ఆర్థిక రంగంలో కానీ, అలాగే ఈ వివాదం కారణంగా చైనా యొక్క ఆధిపత్యానికి ఏమన్నా గండిపడే అవకాశం ఉందా అనే విషయాలను కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా చెప్పాలంటే China Taiwan అనేది ఒకప్పుడు ఒకే దేశం అన్నమాట. అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఏదైతే చైనా స్వతంత్రం పొందిన తర్వాత చైనాని అప్పట్లో ముఖ్యంగా రెండు పార్టీలు అయితే పరిపాలించాయి అన్నమాట. అందులో ముఖ్యమైనవి కమ్యూనిస్ట్ పార్టీ, నేషనలిస్ట్ పార్టీ. ఈ రెండు పార్టీలకి ఎప్పుడూ పోటీ నెలకొని ఉండేదన్నమాట చైనాలో. అయితే ఎప్పుడైతే రెండో ప్రపంచ యుద్ధం జరగటం, జపాన్ చైనా మీద దాడి చేయటం, అటువంటి పరిస్థితుల్లో చైనా విపరీతమైన ఒడిదుడుకులకు లోనైందనమాట. ఈ నేషనలిస్ట్ పార్టీకి సంబంధించిన ముఖ్యమైన వ్యక్తులు, నాయకులు ఎవరైతే ఉన్నారో చైనాకే ఆనుకోనుండే ఒక ద్వీపం లాంటి ప్రదేశం, అంటే ఇప్పుడు ఏదైతే మనం Taiwan అని పిలుస్తున్నామో ఆ ప్రదేశానికైతే అందరూ పారిపోవటం జరిగిందనమాట. అలా ఏర్పడిందే Taiwan. ఎప్పుడైతే ఈ నేషనలిస్ట్ పార్టీ నుంచి కమ్యూనిస్టులు చైనాను ఆక్రమించుకున్నారో, చైనా చాలా పెద్దది, తైవాన్తో పోల్చుకుంటే ఒక 100 రెట్లు పెద్దదనమాట చైనా. ఎప్పుడైతే కమ్యూనిస్టులు చైనా మొత్తాన్ని ఆక్రమించుకొని ప్రభుత్వాన్ని ఏర్పరచుకొని అప్పటి నుంచి ఒక అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం కాకుండా చైనాలో కమ్యూనిస్టు తరహా పాలన ఉంటుంది అనమాట. అంటే నిర్బంధ తరహా పాలన ఉంటుంది. ఈ కమ్యూనిస్టు పార్టీ ఎప్పుడైతే చైనాను ఆక్రమించుకొని 1917 తర్వాత మావో నేతృత్వంలో, అంటే ఆయన ఆధ్వర్యంలో దాన్ని పరిపాలన కొనసాగించింది అనమాట. అయితే చైనా అప్పటికీ ఇప్పటికీ Taiwan కూడా తమ దేశంలో భాగమనే చెప్తుంది అనమాట. Taiwan కూడా it's a part of China. అందుకనే ఈ రెండు కంట్రీలను కలిపి వన్ చైనా అని పిలవమని ఇతర దేశాలకి అప్పట్లో చైనా రిక్వెస్ట్ చేసింది అనమాట. ప్రపంచవ్యాప్తంగా పలు అగ్రదేశాలు కానీ లేదా చాలా దేశాలు కానీ ఉపయోగించే ఈ సెమీ కండక్టర్ చిప్ని 90% ఈ Taiwan కంట్రీలోనే తయారు చేయడం జరుగుతుంది. అందుకనే ఇప్పుడు కొన్ని అగ్రరాజ్యాలు అటు రష్యా కానీ అమెరికా కానీ మన ఇండియా కానీ తైవాన్ని ఒక స్వతంత్ర దేశంగా గుర్తించాల్సిన ఒక పరిస్థితి ఏర్పడింది అనమాట. అయితే ఈ పరిస్థితి చైనాకి ఏమాత్రం మింగుడు పడని పరిస్థితి అనమాట. అంటే వన్ చైనా పేరుతో కొన్ని సంవత్సరాలుగా, అంటే ఒక 25-30 సంవత్సరాలుగా గుర్తించిన ప్రపంచ దేశాలు, అంటే Taiwan కూడా చైనాలో భాగమని గుర్తించిన ప్రపంచ దేశాలు సడన్గా ఈ సెమీ కండక్టర్ మార్కెట్ విషయంలో అయితేనేమి, పసిఫిక్ సముద్రంలో రక్షణ పరంగా జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా తైవాన్ని స్వతంత్ర దేశంగా గుర్తించాల్సిన పరిస్థితి వచ్చింది అని అన్ని దేశాలు భావించాయి అనమాట. అయితే ఇలా భావిస్తున్న తరుణంలో మొన్న చైనా స్వతంత్ర వేడుకల కార్యక్రమాల్లో భాగంగా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ఒక ప్రకటన అయితే చేయటం జరిగిందన్నమాట. అదేంటంటే 2049వ సంవత్సరానికి చైనాకి స్వతంత్ర దేశంగా రూపొంది 100 సంవత్సరాలు పూర్తవుతాయి అన్నమాట. ఈ సందర్భంగా 2049 లోపు చైనా తైవాన్ని ఆక్రమిస్తుంది, తైవాన్ని కూడా చైనాలో కలుపుకుంటుంది అని ఒక ప్రకటన అయితే చేయటం జరిగిందన్నమాట. ఇది సాధారణంగా వాళ్ళ దేశంలో జరిగే స్వతంత్ర కార్యక్రమాల్లో చేసిన ప్రకటన అయినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రకటన తర్వాత చాలా మార్పు, చాలా విషయాలైతే చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా అమెరికా తైవాన్ని ఒక స్వతంత్ర దేశంగా గుర్తించినప్పటికీ కానీ తైవాన్ని తన సైనిక స్థావరంగా చేసుకుందనమాట. మొదట Taiwan ఏర్పడినప్పుడు Taiwan అభివృద్ధి చెందడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా అమెరికా చాలా సహాయం చేసిందనమాట. అమెరికా సహాయంతోనే ఈ Taiwan చాలా వరకు కొన్ని విషయాల్లో చాలా వరకు అభివృద్ధి చెందింది, ముఖ్యంగా రక్షణ రంగంలో. ఇప్పుడు కూడా రక్షణ రంగంలో Taiwan అమెరికా సరఫరా చేసే ఆయుధాల మీదే ఆధారపడుతుంది అనమాట. ఎప్పుడైతే చైనా ఈ ప్రకటన చేసిందో 2049 కల్లా తైవాన్ని చైనాలో విలీనం చేసుకుంటామని ప్రకటన చేసిందో మొదటగా కలవరపాటుకు గురైన దేశం ఏదైతే ఉందంటే అది అమెరికా అనమాట. ఎందుకంటే అటు రక్షణ పరంగా ఆయుధాల సరఫరాలో భాగంగా Taiwan పెద్ద ఎత్తున అమెరికా నుంచి ఆయుధాలను దిగుమతి చేసుకుంటుంది. అలాగే తన కంట్రీలో తయారయ్యే ఈ సెమీ కండక్టర్ చిప్స్ని అమెరికాకి ఎగుమతి చేస్తుంది. ఈ వాణిజ్య విషయంలో అమెరికా Taiwan రెండు బలమైన సంబంధాన్ని కలిగి ఉన్నాయి అన్నమాట. ఇంకొక విధంగా చూసుకుంటే ఏ రోజైతే china taiwan ఆక్రమిస్తుందో దాని మూలాన మొదటగా నష్టపోయేది అమెరికానే. అటు ఈ సెమీ కండక్టర్లు ఎక్కువగా Taiwan మీద అమెరికా ఆధారపడతాం, అమెరికా సంబంధించిన ఆయుధాల కోసం Taiwan అమెరికా మీద ఆధారపడే విషయంలో ఆ రెండు దేశాలకు నష్టం జరుగుతుంది అన్నమాట. ఇంకో రకంగా చూసుకుంటే తైవాన్ని ఏ రోజైతే చైనా ఆక్రమిస్తుందో అటు సౌత్ కొరియాకి, జపాన్తో పాటు మన కంట్రీకి కూడా అది సరిహద్దుకు చాలా దగ్గరగా వస్తుంది. ఏ రోజైతే china taiwan ఆక్రమించుకోగలుగుతుందో అప్పుడు మన సరిహద్దుకు కూడా చైనా దగ్గరగా రాగలుగుతుంది. ఇటు అంటే సరిహద్దు పరంగా అటు భారతదేశానికి, జపాన్కి, సౌత్ కొరియాకి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్నమాట. అంటే ఒకవేళ 2049 లోపు తైవాన్ని చైనా ఆక్రమించుకుంటే సరిహద్దు వివాదాల పరంగా అటు భారతదేశానికి, జపాన్కి, సౌత్ కొరియాకి కూడా ఇబ్బంది కలుగుతుంది. అటు ఆయుధాల సరఫరాలో కానీ, సెమీ కండక్టర్ సరఫరాలో కానీ తైవాన్కి అమెరికాకుండా ఈ రిలేషన్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. అందుకనే మొదటగా అంటే చైనా ఈ ప్రకటన చేసిన తర్వాత 2049 లోపు తైవాన్ని మా దేశంలో విలీనం చేసుకుంటామని చైనా ప్రకటించిన తర్వాత మొదటగా స్పందించిన దేశం అమెరికానే.
అంటే అది పరోక్షంగా చైనాని హెచ్చరించింది అనమాట. నువ్వు ఇటువంటి చర్యలకు పూనుకుంటే నేను కూడా ప్రత్యక్షంగా యుద్ధంలోకి దిగాల్సిన అవసరం ఉంటుంది Taiwan తరపున. ఎందుకంటే Taiwan చూడటానికి పసిఫిక్ మహాసముద్రంలో ఒక చిన్న దీవిలాగే ఉంటుంది. కానీ సరిహద్దు రాజకీయం కానీ, ఈ క్షిపణిలో ఉపయోగించే అత్యంత కీలకమైన సెమీకండక్టర్ చిప్పుల విషయంలో కానీ అది అత్యంత కీలకమైన ప్రదేశంగా ఉందన్నమాట ప్రపంచానికి. అటు అమెరికాకు కానీ, జపాన్, సౌత్ కొరియా, ఈవెన్ మన ఇండియాకు కూడా, మన భారతదేశానికి కూడా ఎంతో విలువైన ప్రదేశం అన్నమాట Taiwan అనేది. దాన్ని చైనా నిజంగా చెప్పినట్టు 2049 లోపు ఆక్రమించుకోవడానికి ట్రై చేసినా లేదా ఆక్రమించుకున్న భారతదేశానికి కొన్ని కొన్ని ఇబ్బందులు తలెత్తుతాయి. ముఖ్యంగా ఈ రోజుకు కూడా మనం ఈ సెమీ కండక్టర్ చిప్పుల తయారీ విషయంలో Taiwan మీదే ఆధారపడుతున్నాం. అటు మన సెల్ ఫోన్స్లో కానీ, కంప్యూటర్స్లో కానీ, క్షిపణుల్లో, నౌకల్లో, ఉపగ్రహాల్లో ఉపయోగించే సెమీ కండక్టర్ చిప్స్ తయారీ విషయంలో మనం ఈ రోజు కూడా Taiwan మీద ఆధారపడుతున్నాం. ఏ రోజైతే చైనా 2049 లోపు Taiwan ఆక్రమించుకుంటాయని ప్రకటన చేసిందో ఆ రోజు మన భారతదేశ ప్రభుత్వం సెమీ కండక్టర్ని ఇక నుంచి మన భారతదేశంలోనే తయారు చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో సెమీ కండక్టర్ తయారీ యొక్క ప్రాజెక్ట్ని అయితే రీసెంట్గా ప్రారంభించడం అయితే జరిగింది. అంటే మనమే సొంతగా సెమీ కండక్టర్ని తయారు చేసుకోవడం. దానికి సంబంధించిన కూడా Taiwan లో ఉన్న ఒక ప్రముఖమైన కంపెనీకి మన దేశంలో, మన భారతదేశం కొంత స్థలాన్ని అయితే ఇచ్చి ఇక్కడే సెమీ కండక్టర్ తయారీకి దాన్ని ప్రోత్సహిస్తుంది అనమాట. అంటే ఏనాటికైనా Taiwan చైనా ఆక్రమించుకుంటుందేమోననే ఉద్దేశంతో మన దేశంలోనే సెమీ కండక్టర్ చిప్పుల తయారీకి భారతదేశం పూనుకోవటం అయితే జరిగిందనమాట. ఇంత ప్రభావవంతమైన ప్రాంతం Taiwan అనేది. అటు అంతర్జాతీయ సరిహద్దుగా ఉంది అన్ని దేశాలకు, అటు జపాన్ కానీ, సౌత్ కొరియా, ఇండియాకి, ముఖ్యంగా అమెరికాకి ఒక సైనిక స్థావరంగా ఉంది నౌకాదళాన్ని. అమెరికా నౌకాదళానికి సంబంధించిన ఒక స్థావరంగా పసిఫిక్ మహాసముద్రంలో Taiwan దేశం ఉందన్నమాట. ఇప్పుడు ఈ Taiwan దేశాన్ని చైనా ఆక్రమించుకోవడానికి ప్రయత్నించినప్పుడు మొదటగా అడ్డుపడేది అమెరికానే. అలాగే మన భారతదేశానికి అటు సెమీ కండక్టర్ విషయంలోనే కాకుండా సరిహద్దు విషయంలో కూడా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. Taiwan ఎప్పుడైతే చైనా ఆక్రమించుకుంటుందో చైనా యొక్క నౌకాదళం కానీ చైనా ఆ పసిఫిక్ మహాసముద్రంలో కొంత ఆధిపత్యం చూపించే దూరంలో మన సరిహద్దుకు కూడా, అంటే మన సౌత్ వైపు ఉండే భారతదేశం సరిహద్దు కూడా కొంత ఇబ్బంది కలిగే అవకాశం ఉందన్నమాట. అందుకని ఈ అంశం ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. Taiwan అనేది చాలా చిన్న దేశం చైనాతో పోల్చుకుంటే. బలవంతంగా సైనిక చర్య ద్వారా Taiwan ఆక్రమించుకునే చర్యలు ఏదన్నా ప్రారంభిస్తే ఇన్ని రకాల ఇబ్బందులు తలెత్తాయి. అటు సెమీ కండక్టర్ టెక్నాలజీ విషయంలో కానీ, ఇటు సరిహద్దు విషయంలో కానీ, లేదా పసిఫిక్ మహాసముద్రంలో ఆ యొక్క రక్షణ రంగంలో కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం.